నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఒడిశాలో జరిగిన రైలు ప్రమాదంతో తెలుగు రాష్ట్రాల్లో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 280 మంది మృతి చెందితే అందులో తెలుగు వాళ్లే 100 మందికి పైగా ఉన్నారని సమాచారం అందుతోంది. ఒడిశాలోని బాలాసోర్లో శుక్రవారం సాయంత్రం కోరమండల్ ఎక్స్ప్రెస్ బోగీలు పట్టాలు తప్పాయి. కోల్కతా సమీపంలోని షాలీమార్ స్టేషన్ నుంచి కోరమండల్ ఎక్స్ప్రెస్ చెన్నై సెంట్రల్ వెళుతుండగా బహంగా బజార్ స్టేషన్లో ప్రమాదం జరిగింది. ముందు బెంగళూరు హౌరా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. వాటిని షాలీమార్ చెన్నై కోరమండల్ ఎక్స్ప్రెస్ ఢీకొట్టింది. దీంతో ఘోర ప్రమాదం జరిగింది. 238 మంది ఈ దుర్ఘటనలో మృతి చెందారు. వీరిలో తెలుగువారు ఎక్కువ మంది ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. ప్రమాదంలో 100 మందికి పైగానే తెలుగువారు ఉన్నట్లు తెలుస్తోంది. పదుల సంఖ్యలో తెలుగు ప్రయాణికులు గాయపడి చికిత్స పొందుతున్నారు. వాళ్లను కటక్, బాలాసోర్, భువనేశ్వర్లోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రమాదంపై సమీక్ష నిర్వహించిన సీఎం జగన్ ఓ బృందాన్ని ప్రమాద ఘటన ప్రాంతానికి పంపించారు. పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ నేతృత్వంలోని బృందం ఒడిశాకు బయలుదేరి వెళ్లింది. ఈ బృందంలో ముగ్గురు ఐఏఎస్లు ఉన్నారు. అమర్ వెంట సీనియర్ ఐఏఎస్ అధికారి అరుణ్ కుమార్, శ్రీకాకుళం జాయింట్ కలెక్టర్ నవీన్ ఉన్నారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి సిబిఐ ఎదుట హాజరయ్యారు. మే 31న అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ను మంజూరు చేసిన సంగతి తెలిసిందే. ప్రతి శనివారం ఉదయం 10:30 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు సిబిఐ విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ క్రమంలోనే ఆయన ఈ విచారణకు హాజరయ్యారు. కాగా మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కడప వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి.
అవినాష్ దాఖలు చేసిన పిటిషన్పై పలు దఫాలుగా సుదీర్ఘ వాదనలు విన్న ధర్మాసనం షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ప్రతి శనివారం సిబిఐ విచారణకు హాజరు కావాలని చెప్పింది. అనుమతి లేకుండా దేశం విడిచిపెట్టి వెళ్లరాదని సూచించింది. వివేక హత్య కేసులో విచారణ నుంచి అవినాష్ రెడ్డికి ఊరట లభించినట్లయింది. అమరావతి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం కోసం ప్రత్యేకంగా రూపొందించిన వాహనం వారాహి. ఈ ప్రచార వాహనంతో ప్రజలోకి రావాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. ఈ మేరకు వారాహి రూట్ మ్యాప్ సిద్ధం చేసింది జనసేన. శుక్రవారం సాయంత్రం 5 గంటలకు జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ మంగళగిరిలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. వారాహి రూట్ మ్యాప్ వివరాలను వెల్లడించారు. తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరంలో సత్యదేవుని దర్శించుకున్న తర్వాత జనసేనాని పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర ఈ నెల 14 నుంచి ప్రారంభమవుతుందని నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.
ప్రతి నియోజకవర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ సమయం వెచ్చించేటట్టు, క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలపైన పూర్తి అవగాహన వచ్చేటట్టు ఒక ప్రయత్నం ఆయన కోరిక మేరకు మా నాయకులందరూ కూడా ఒక చక్కటి కార్యక్రమాన్ని రూపొందించారు. ప్రతిరోజు ఉదయం 9ంటికి స్థానికంగా ఉన్న మా నాయకులతో పాటు అక్కడ ఉన్న వైద్యులు కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, అక్కడ ఉన్న విద్యావేత్తలు కానివ్వండి, వీళ్ళందరితో కూడా సంప్రదించి అక్కడ ఉన్న సమస్యలపైన ఒక అవగాహన వచ్చేటట్టు ఒక ప్రయత్నం తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు చేస్తారు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఒక ఫీల్డ్ విజిట్ ప్రతిరోజు కూడా అక్కడ ఉన్న సమస్యలపైన ప్రజలు ఎక్కువగా ఏ సమస్య పైన ఎక్కువ బాధపడుతున్నారో, ఇబ్బంది కలుగుతున్నారో ఆ సమస్య పరిష్కారం కోసం, ఆ సమస్య తెలుసుకోవడానికి కోసం పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయిలో పర్యటన కూడా ఆ నియోజకవర్గంలో చేస్తారు. దీంతో పాటు మా పార్టీ బలోపేతం కోసం మా వీర మహిళలు, అదేవిధంగా పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు, వీళ్ళందరితో కూడా చిన్న చిన్న సమావేశాలు ఉదయం నుంచి కూడా ఏర్పాటు చేసుకుని అందరితో కూడా ఆయన సంప్రదింపులు జరుపుకుంటూ ముందుకు సాగుతూ ఉంటుంది ఈ యాత్ర. అన్నవరం నుంచి అమలాపురం వరకు దాదాపు మినిట్ టు మినిట్ ప్రోగ్రాం ఈరోజు ఖరారైపోయింది. అమలాపురం నుంచి భీమవరం వరకు కార్యక్రమం ఈ 2 రోజుల్లో అది కూడా పూర్తి స్థాయిలో మా నాయకులు పర్యటించిన తర్వాత క్షేత్రస్థాయిలో ఏమైనా మార్పులు ఉంటాయో దాన్ని కూడా పొందుపరుచుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
Mangalagiri Nidamarru R5 zone లేఅవుట్లో ఎమ్మెల్యే ఆర్కే ఇళ్ల పట్టాలను పంపిణీ చేస్తున్నారు. ఆత్మకూరు, కురగల్లు, బేతపూడి, నిడమర్రు, కాజా, నూతక్కి, చిన్నకాకాని గ్రామాలకు చెందిన సుమారు 1800 మందికి ఇళ్ల పట్టాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
Beena.
ఓకే చూడండి.
Ramanatham Nagalakshmi,
okay okay చూడమ్మా. Okay sir.
Ramadevi,
okay చూడండి. Okay
Jyothula Pavani, Lakshmi Shivaparvathi,
okay okay sir.
Pasupuleti
Okay
Kativarapu Shiva Sita Mahalakshmi,
okay చూడమ్మా. ఓకే
యనమల సారమ్మ, తిరుపతి రోజా,
ఓకే చూడమ్మా. ఓకే ఓకే సార్. ఓకే చూడమ్మా. ఓకే
అవ్వరంపూడి యశోదారాణి,
ఓకే చూడమ్మా.
రామిశెట్టి కాత్యాయని.
పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్ కు 4 ఏళ్ల తర్వాత రైతులు గుర్తొచ్చారని, రైతు భరోసా కింద 4 ఏళ్లలో ఎక్కడైనా యంత్ర పరికరాలు ఇచ్చారా అని ప్రశ్నించారు. ప్రకాశం, కృష్ణా జిల్లాల నుంచి పాత ట్రాక్టర్లు తీసుకొచ్చి నిన్న గుంటూరులో షో చేశారని ఎద్దేవా చేశారు. 361 కోట్లు యంత్ర పరికరాలు రైతులకు ఇచ్చినట్లు అసత్య ప్రచారం చేస్తోందని, 185 కోట్ల రాయితీ విడుదల చేసినట్లు చెప్తున్నారని, అందులో కేంద్ర రాష్ట్ర వాటా ఎంతో చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డికి 4 ఏళ్ల తర్వాత రైతు సంక్షేమం గుర్తుకొచ్చినట్టు కనపడతా ఉంది. నిన్న గుంటూరులో జరిగినటువంటి హడావుడి చూస్తే 4 ఏళ్ల తర్వాత 4 ఏళ్లు రైతును గాలికి వదిలేశారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాలు అయిపోయిన తరువాత నిన్న రైతు భరోసా కేంద్రాల ద్వారా ట్రాక్టర్లు, యంత్ర పరికరాలు, గొర్రు సెట్లు, తైవాన్ స్ప్రేయర్లు, ఈ టార్పాలిన్స్ 4 ఏళ్లలో మీరు ఎక్కడైనా ఇచ్చారా? 4 ఏళ్ళు ఎందుకు వదిలేశారు రైతును మీరు? 4 ఏళ్ళు గాలికి వదిలేసి ఏ ఒక్క యంత్ర పరికరము ఇవ్వకుండా, ఏ ఒక్క ట్రాక్టరు ఇవ్వకుండా, లాస్ట్ ఇయర్ ఏమో 2500 ట్రాక్టర్లు ఇచ్చామని చెప్పారు. ఇంతవరకు దానికి ఎవరికి ఇచ్చారో లిస్టు ప్రకటించండి. నిన్న మళ్ళా 2500 ట్రాక్టర్లు అని చెప్తున్నారు. దాంట్లో పాతవి వచ్చినాయి. 3000 రూపాయలు ఒక్కొక్క ట్రాక్టర్కి ఆయిల్ ఫుల్ చేసి భోజనాలు పెట్టి పంపించారు అనేటువంటిది మీడియాలో వస్తూ ఉంది. పాత ట్రాక్టర్లు తీసుకొచ్చి షో చేశారు. పోయినసారి లిస్టు మీరు ఎవరికి ఇచ్చారో ప్రకటించండి, ఈసారి ఎవరికి ఇస్తారో ప్రకటించండి. పాత ట్రాక్టర్లు తీసుకొచ్చి 3000 రూపాయలు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారంట ప్రకాశం జిల్లా నుంచి, కృష్ణా గుంటూరు జిల్లా నుంచి. ఇది మీడియాలో వచ్చింది. అంటే ఎవరిని మోసం చేస్తున్నారు? ఇప్పటికే రైతును మోసం చేశారు, దగా చేశారు. ఇప్పుడు ఆర్భాటంగా కేంద్రం ఇచ్చే నిధులు 300 కోట్ల రూపాయలు, 361 కోట్లు యంత్ర పరికరాలకు రిలీజ్ చేస్తున్నట్టు చెప్పారు.
పెనుమాక తాడేపల్లి మండల పరిధిలో పొలాల్లో మోటార్లు, గ్రామ సచివాలయంలో కెమెరాలు, గుడి ఇలా అన్ని చోట్ల దొంగతనాలు కొనసాగుతున్నాయి. తాడేపల్లి పోలీసులకి వరుస దొంగతనాలు సవాల్గా మారాయి. అయితే సీఎం వీఐపీ బందోబస్తు అంటూ తాడేపల్లి పోలీసులు సాకులు చెప్తున్నారు. గడిచిన ఒక్క నెలలోనే మండల పరిధిలో పొలాల్లో దాదాపు 30 మోటార్లు దొంగతనానికి గురైనట్లు అంటే ఏ స్థాయిలో దొంగతనం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో తగినంత సిబ్బంది లేకపోవడం మరో సమస్య. చివరికి శ్మశానంలో కూడా దొంగతనాలు చేస్తున్నారు. హిందూ శ్మశాన వాటిక రోడ్డులో రాత్రి అయితే చాలు మందు బాబులు గంజాయి బ్యాచ్ దర్శనమిస్తున్నారు. గ్రిల్స్ దొంగిలించడంతో మృతదేహానికి దహన సంస్కారాలు చెయ్యాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను, పరిశ్రమలను పారద్రోలుతూ ఆంధ్ర యువతను ఉద్యోగ ఉపాధి అవకాశాలకు దూరం చేసి ఫిష్ ఆంధ్రతో పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతామంటూ చేపల విక్రయదారుల పొట్టకొడుతూ తెచ్చిన ఫిష్ ఆంధ్ర మాటలు ఫిష్ లేని ఫిష్ ఆంధ్ర మాటలుగా తయారయ్యాయి అంటూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ ఆధ్వర్యంలో గుంటూరులో పలు చోట్ల మూతపడ్డ ఫిష్ ఆంధ్ర మాటలను రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శి పంచుమర్తి శేషు తదితరులతో కలిసి పరిశీలించి సెల్ఫీతో చూపుతూ యువత ప్రజల్ని దగా చేస్తూ వైకాపా ప్రభుత్వం హంగు ఆర్భాటాలకు పోయి అబాసుపాలయ్యారని, తిరిగి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే యువతకు 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పూర్వ వైభవం వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఇక్కడ చదువుకున్న యువతకు ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన ప్రభుత్వం ఈరోజు పరిశ్రమలను ఎలగొట్టేస్తూ పెట్టుబడులను పారదోలుతూ ఈరోజు సాఫ్ట్వేర్, హార్డ్వేర్తో పాటు చివరికి అండర్వేర్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరివేసిన ప్రభుత్వం ఈరోజు యువతను ఎంటర్ప్రైనర్గా తీర్చిదిద్దుతామని చెప్పి ఒక కళ్ళబొల్లి కబుర్లతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే చేపలు అమ్ముకునే వాళ్ళు ఉంటారో వాళ్ళ పొట్టకొడుతూ ఫిష్ ఆంధ్ర పేరుతో ఈ విధంగా ఫిష్ ఆంధ్ర మాటలు పెట్టడం జరిగింది. కానీ ఈ పేరుకే పరిమితమైన తప్పితే గత 2 సంవత్సరాల కాలంలో ఈ విధంగా మూలన పడిపోయి చూడండి, ఇలా మూల ఫుట్పాత్ల పక్కన మూల పడేస్తున్నాయి. గుంటూరు నగరంలో అన్ని చోట్ల ఇదే పరిస్థితి. ఒకటే ఒకటి తెలుస్తుంది, అది కూడా బడ్డీ కొట్టులాగా అక్కడ కూల్ డ్రింక్స్, బిస్కెట్లు అమ్ముకున్నారు తప్పితే ఫిష్ లేని ఫిష్ ఆంధ్రాగా ఈ ఫిష్ ఆంధ్ర మాటలు మిగిలిపోయినాయి అంటానికి ఇదే ప్రత్యక్ష నిదర్శనం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే చూసుకుంటా ఉంటే ఈరోజు చూసుకుంటా ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతను ఎంటర్ప్రైనర్ తీర్చిదిద్దుతాడంట. అంటే చేపలు అమ్ముకునే దాంట్లో ఎంటర్ప్రైనర్ తీర్చిదిద్దుతాడు ముఖ్యమంత్రి.
పెనుగంచిప్రోలు విజయవాడ రహదారిపై మంత్రి జోగి రమేష్ ఎమ్మెల్యే స్టిక్కర్లున్న 2 కార్లలో వచ్చిన వ్యక్తులు ఆయన అనుచరులంటూ బీభత్సం సృష్టించారు. బస్సుల్ని ఆపుతూ నిలదీసిన వారిపై దాడులకు దిగారు. విషయం తెలిసిన స్థానికులు వారిని చితక్కొట్టి పోలీసులకు అప్పగించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.